All welcome back to our YouTube channel. Government of India మనకు Ministry of Science and Technology అండర్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలు మనకు సెక్యూరిటీ అసిస్టెంట్, అదేవిధంగా అటెండర్ ఉద్యోగాలు, MTS అటెండర్ ఉద్యోగాలు, ఇంకా జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్, ఇలా వివిధ రకాల పోస్టులు భర్తీ చేయడానికి అఫీషియల్గా ఫుల్ నోటిఫికేషన్ రావడం జరిగింది అనమాట. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి సింపుల్గా 10th class pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో వచ్చేసి మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను, qualification, age limit, selection process and important date ప్రతిదీ. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూసి మీరు క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ కనుక డెఫినెట్గా మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకుని ప్రిపేర్ అవ్వండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్క స్మాల్ క్వశ్చన్ ఏంటంటే, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మన ఛానల్ కొద్దిగా బూస్ట్ అప్ అవుతుంది. ప్రతి ఒక్కరికి లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఇటువంటి జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. వీడియోలో వెళ్ళింది ఇంపార్టెంట్ అప్డేట్. ప్రజెంట్ ఎవరైతే ఇంటికానే ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటారో, ఎస్ఎస్జీడీ కానిస్టేబుల్ కానీ, రైల్వే గ్రూప్ డి కానీ, రైల్వే ఎన్టీపీసీ కానీ, రైల్వే పోలీస్ కానిస్టేబుల్స్ కానీ, ఇక వివిధ రకాల నోటిఫికేషన్స్ అనేది మన Defence Darling యాప్లో మీకు తక్కువ ప్రైస్కే కోర్సెస్ అయితే అందిస్తూ ఉన్నాము, 399కి విత్ 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి. ఈ ఆఫర్ మీకు కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళు మన Defence Darling యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుని అక్కడ మీరు డెమో వీడియో చూడండి. మీకు కంటెంట్ అనే సబ్జెక్ట్ నచ్చితేనే కోర్స్ అయితే తీసుకోండి. లింక్ డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక మెయిన్గా మనకు నోటిఫికేషన్ డీటెయిల్స్ వెళ్ళిపోయినట్టయితే మనకు Government of India Ministry of Science and Technology అండర్లో ఉన్నటువంటి సెంట్రల్ రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సంస్థలు మనకు ఖాళీగా ఉన్నటువంటి MTS, అదేవిధంగా సెక్యూరిటీ అసిస్టెంట్ ఉద్యోగాలు భర్తీ చేయడానికి వచ్చినటువంటి నోటిఫికేషన్ అన్నమాట. ఇది మనకు 2026లో మనకు నాన్ టెక్నికల్ బై సంబంధించినటువంటి సెకండ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా మాత్రం అప్లై చేసుకోవాలి. ఫిబ్రవరి 2, 2026 నుంచి మనకు మార్నింగ్ 10 గంటల నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. Apply last date February 23, 2026 evening 5 PM వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళు ఈ డేట్స్లో మీరు అప్లై చేసుకోండి. కేవలం మీరు 10th class pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసే వెబ్సైట్ లింక్ వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే ఉందో ఈ వెబ్సైట్ మీరు అప్లై చేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఏజ్ లిమిట్. ఈ నోటిఫికేషన్కి ఏమేమి పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు అండ్ ఏజ్ లిమిట్ ఎంత మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ మనకు MTS మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులు భర్తీ చేస్తున్నారు and security assistant and watch ward assistant అనమాట, అండ్ జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఎంటీఎస్కి వచ్చేసి మనకు మినిమం ఏజ్ లిమిట్ 18 సంవత్సరాలు అయితే ఉండాలి ప్రతి పోస్ట్కి. బిలో 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు you're, EWS వాళ్ళు ఎంటీఎస్కి అప్లై చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ వస్తుంది కాబట్టి 30 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు 28 వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక సెక్యూరిటీ అసిస్టెంట్కి వచ్చేసి 18 ఇయర్స్ నుంచి 28 ఇయర్స్ you're, EWS apply చేసుకోవచ్చు. ఇక ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ అడిషనల్గా వస్తుంది. ఇక జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ కూడా సేమ్ అనమాట. 18 నుండి 30 సంవత్సరాలు ఉన్నటువంటి you're, EWS apply చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ అయితే వస్తుంది మీ కేటగిరీలో పోస్టులు ఉంటేనే. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ మనకు ముందుకు వచ్చేసి MTS మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి కేవలం మెట్రికులేషన్ are equivalent pass అయినట్టు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మెట్రికులేషన్ అంటే తెలిసింది కదా, 10th class అనమాట. అండ్ ఇక్కడ మనకు డిజైరబుల్ క్వాలిఫికేషన్ మనకు ఇంటర్మీడియట్ 12th pass అయితే మెన్షన్ చేశాడు. 12th ఉన్నా లేకున్నా కేవలం 10th class marks మేము పెట్టి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకు జాబ్ రిక్వైర్మెంట్స్ కూడా మనకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. అంటే మీరు ఏవైతే జాబ్ వస్తుందో అటెండర్గా, MTSగా మీరు ఏమేమి చేయాలి, ఏం వర్క్ చేయాలి అని ప్రతిదీ ఇక్కడ మనకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. సెకండ్ పోస్ట్ వచ్చి మనకు ఏవైతే సెక్యూరిటీ అసిస్టెంట్ ఉంది కదా, ఇది వచ్చేసి ఓన్లీ పారామిలిటరీ ఫోర్సెస్లో ఎవరైతే ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్ వాళ్ళు ఉంటారు కదా, ఆర్మీ కానీ వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అవుతుంది. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మనకు జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్. ఈ పోస్ట్కి వచ్చేసి ఎవరైతే మాస్టర్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో Hindi or English with English subject తోటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే హిందీ సబ్జెక్ట్లో మీరు మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు MTS పోస్ట్కి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మనకు మన సబ్స్క్రైబర్స్కి కేవలం 10th class post తోటి ఇది మాత్రమే ఎలిజిబిలిటీ అయితే ఉంది. ఇక రిమైనింగ్ పోస్టులకు ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. అండ్ అంటే మాస్టర్ డిగ్రీ అండ్ ఇంకోటి ఈ ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్లు మాత్రం అప్లై చేసుకోలేదు మిగతా పోస్టులకు. కాబట్టి ఇది మాత్రమే MTSకి అయితే అప్లై చేసుకోండి. OMR based ద్వారా మనకు ఆబ్జెక్టివ్ టైప్లో మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు అయితే వస్తాయి. ఇంగ్లీష్ లాంగ్వేజెస్ మనకు ఇంగ్లీష్ లేదా హిందీ లాంగ్వేజ్లో మనం అటెండ్ అయితే చేయొచ్చు. 10th standard నుంచి క్వశ్చన్ అయితే వస్తాయి, 150 క్వశ్చన్లు. అండ్ ఈ ఎగ్జామ్ టైమింగ్ మనకు 2 అవర్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. MTS సిలబస్ చూసుకుంటే జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి మనకు 25 క్వశ్చన్లు 75 మార్కులకు, ప్రతి కరెక్ట్ ఆన్సర్కి మనకి 3 మార్కులు, నెగిటివ్ మార్కింగ్ అయితే ఉందన్నమాట. 1 నెగిటివ్ మార్కింగ్ ప్రతి రాంగ్ ఆన్సర్కి. క్వాంటిటివ్ యాప్టిట్యూడ్కి 25 క్వశ్చన్లు 75 మార్క్స్కి 1 నెగిటివ్ మార్కింగ్. జనరల్ అవేర్నెస్ నుంచి 50 క్వశ్చన్లు 150 మార్కులకు 1 నెగిటివ్ మార్కింగ్. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి 50 క్వశ్చన్లు 150 మార్కులకు 1 నెగిటివ్ మార్క్ అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. కాబట్టి చూసుకుని అయితే అటెంప్ట్ చేసుకోండి. మీకు వచ్చినట్టు క్వశ్చన్ మాత్రం అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారో శాలరీ మొత్తం కూడా చూసుకుంటే ఈ నోటిఫికేషన్కి ఇండియన్ నేషనల్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చని మీకు ముందే చెప్పాను. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మనకు MTS పోస్ట్కి వచ్చేసి మనకు ఓవరాల్గా 10 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. యూఆర్ వాళ్ళకు 4, ఓబీసీలకు 4, ఈడబ్ల్యూఎస్లకు 2 పోస్టులు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పోస్టులు లేవు. బట్ ఏంటంటే యూఆర్ క్యాండిడేట్లో మీకు పోస్ట్ ఉంటే కనుక బిలో 25 ఇయర్స్ ఉంటే ఏజ్ మీరు అప్లై చేసుకోవచ్చు. లెవెల్ 1 కింద మీకు సాలరీ అయితే వస్తుంది 18,000 నుండి 56,900 అనమాట. బట్ అన్ని అలవెన్స్ కలుపుకుంటే కానీ మీకు 36,000 మనకు ప్లస్ అలవెన్స్ అయితే వస్తాయి అనమాట. అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక. ఇక ఏజ్ లిమిట్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, బిలో 25 అయితే ఉండాల్సి ఉంటుందని. ఇక నెక్స్ట్ మనకు సెక్యూరిటీ అసిస్టెంట్, ఇది ఎక్సర్సన్ క్యాండిడేట్లకు మాత్రమే ఒక పోస్ట్ అయితే ఉంది. నెక్స్ట్ మనకు జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఒక పోస్ట్ మాత్రమే ఉంది, అది కూడా యూఆర్ వాళ్ళు, అంటే ప్రతి క్యాస్ట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి క్వాలిఫికేషన్ ఉంటే కూడా అప్లై చేసుకోండి. దీనికి లెవెల్ 6 కింద మీకు 35,400 ఉండి 1,12,400 మీకు బేసిక్ పైన ఉంటుంది ఇది. బట్ అన్ని అలయన్స్ కలుపుకుంటే మీకు 70,000 మీకు ఎక్కువనే రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, పీడబ్ల్యూ క్యాండిడేట్ వాళ్ళు కానీ, ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళు కానీ అండ్ ఎక్సర్స్మెన్ క్యాండిడేట్ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదనమాట. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరుతున్నారో you're, EWS, OBC వాళ్ళు 500 రూపాయలు మీరు నాన్ రిఫండబుల్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అది అయితే ఒకసారి చూసుకోండి. ఎవరికైతే జాబ్ ఇంపార్టెంట్, జాబ్ క్రాక్ చేయగలం అనుకున్న వాళ్ళు మాత్రమే పేమెంట్ అయితే చేసుకోండి. అప్లై లాస్ట్ డేట్ ఫిబ్రవరి 23 వరకు టైం అవుతుంది. అండ్ ఇంకోటి బ్రదర్, మనకి ఇక్కడ exam date and exam venue కూడా వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకుంటే written test and skill test and physical test ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకు ఢిల్లీలో ఉన్నటువంటి అయితే ఎన్సీఆర్ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు అయితే కండక్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అక్కడ మాత్రం మనకి ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు టెంటేటివ్ ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకు రైటన్ టెస్ట్ ఎగ్జామినేషన్ మనకు మార్చి ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తామని వాళ్ళే ఒక టెంటేటివ్గా మనకు డేట్ అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే క్యాండిడేట్ వాళ్ళు దీనికి అప్లై చేసుకుంటారు కదా, వాళ్ళు వచ్చేసి మీరు ఆ డేట్ అని మీరు మైండ్లో పెట్టుకొని బాగా ప్రిపేర్ అయితే అవ్వండి, ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మనకు Government of India Ministry of Science and Technology విభాగం అండర్లో ఉన్నటువంటి సెంట్రల్ రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సంస్థలో మనకు ఖాళీగా ఉన్నటువంటి MTS అటెండర్ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ కింద కామెంట్ చేయండి. అండ్ మీరు అప్లై చేయాల్సిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీరు ఫిబ్రవరి 2 నుంచి అప్లై చేసుకోవచ్చు. ఏదో నోటిఫికేషన్ కావాలంటే మా టెలిగ్రామ్ గ్రూప్లో మీకు పోస్ట్ చేసి అక్కడ పిన్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. Thank you.